స్పష్టంగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే మనకి తెలియంది ఆయనకి తెలిసింది ఏమిటంటే, మనం శరీరంలో ఆత్మ ఉంది అనుకుంటాం, చాలా పొరపాటమా. ఆత్మలోనే శరీరం ఉంది, శరీరంలో ఆత్మ ఉంది, శరీరంలో ఆత్మ ఉంది అని దీన్ని ఎలా వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం ఇక్కడ. లేకపోతే హనుమంతుడు ఫోటో చూస్తాం, ఆయన గుండె చీలినట్టు, అందులో రాముడు సీత ఫోటో, అది అది చిత్రకారుడు వేశాడు. హనుమంతుడు హృదయంలో రాముడు అలా ఉండడు, ఓ ఫోటోలా ఉండడు అక్కడ. అలా ఉంటే సరిపోరు కూడాను. హనుమంతుని మనస్సులో ఎప్పుడూ రామనామస్మరణ నడుస్తోందని చెప్పడానికి ఆ చిత్రం చూపిస్తారు. అంతేగా ఆయన ఇలా లాగ్గానే ఓ ఫోటో కనపడదు అక్కడ. ఆ చెప్పిన ఉద్దేశం అర్థం చేసుకోగానే ఆ గుండె చీల్చింది ఎప్పుడు, ఎన్ని అంగుళాలు చీలింది, ఎక్కడ చీలింది, ఇదంతా కెమెరా ఫోటోగ్రఫీ కోసం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మొత్తం పామేయాలి, తోమేయాలి. ఒకవేళ ఆ గుండె చీల్చడానికి ముందు ఆయన ఏదైనా చెరువులో స్నానం చేస్తుంటే మనం కూడా అక్కడ వెళ్ళి మునిగి ఆ చెరువు పాడు చేసేయాలి, ఇంకెవడికి పనికి రాకుండా. మన దృష్టి అంతా ఎంతసేపు అది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, this all unnecessary, this is nonsense. నా కోపం వస్తే ఇంగ్లీష్ వస్తుంది. This is nonsense. అసలు ఎక్కడ జరిగింది, ఎక్కడ పుట్టారు, తల్లి పేరు, తండ్రి పేరు, ఇవి అడగండి ఎవరిని. అసలు మహాయోగులకి ఇవేమి ఉండవండి అసలు. ఆయన ఏం చెప్పారు, ఏం చేశారు అడగండి అంతే. ఈ సంఘటన ఎక్కడ జరిగిందండి, ఎప్పుడు జరిగిందండి, అసలు క్రోనలాజికల్ ఆర్డర్ ఎందుకు వచ్చింది ఇది? పత్రికల వాళ్ళు రాసుకునే మాటలు అవి. ఎక్కడ జరిగితే జరిగింది ఏమిటో చూడు, ఎక్కడ జరిగింది ఎందుకు అడుగుతాం మనం? రైలు ఎక్కేయాలి, వెంటనే అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడ పామేయాలి. ఈ అజ్ఞానమే వదిలించుకోవాలి బాగా, లేకపోతే ఎక్కడికి పోయటం. అందుకని ఆత్మలో శరీరం ఉందండి, శరీరంలో ఆత్మ లేదు. ఆత్మలో శరీరం ఎలా ఉంటుంది? మనం ఎందుకు శరీరాన్ని శరీరాన్ని భిన్నంగా చూస్తున్నామండి? నేను ఇక్కడ ఉన్నాను, వారు అక్కడ ఉన్నారు, వీరు ఇక్కడ ఉన్నారు, వీరి శరీరం కంటే నా శరీరం భిన్నమని ఎందుకు అనుకుంటున్నా? మధ్యలో ఖాళీ ఉంది కాబట్టి. గమనించండి, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్. మధ్యలో ఖాళీ ఉంది, వీరి శరీరానికి నాకు మధ్యలో ఖాళీ ఉంది. ఈ ఖాళీని నేను ఒక వస్తువుగా భావించలేకపోతున్నా, అందుకని మధ్యలో వారు వేరే నేను వేరే అంటున్నా. వాస్తవం ఏమిటంటే మా మధ్యలో ఖాళీ లేదు, ఖాళీ మధ్యలోనే మేము ఉన్నాం. ఇక్కడ ఉన్నదే ఖాళీ, ఆకాశ స్వయం విష్ణు, ఉన్నదే ఖాళీ. దానికి లెక్క రమణ మహర్షి చెప్పిన ఉదాహరణ ఏమిటంటే, అయ్యా పెద్ద కాగితం మీద ఓ బొమ్మ వేసావు, ఏదో రామలక్ష్మణులు సీతారాముల పట్టాభిషేకం బొమ్మ వేసావు అనుకుందాం, పెద్ద కాగితం అది, దాని మీద మధ్యలో ఏదో నువ్వు మార్జిన్ గీసుకుని ఓ బొమ్మ వేసావు కదా, బాగానే ఉంది. ఇప్పుడు కాగితం మీదలో బొమ్మ ఉందా, బొమ్మలో కాగితం ఉందా చెప్పమన్నాడు ఆయన. చాలా సులభమైన ఉదాహరణ, మనకు బాగా తెలుసు. కాగితంలో బొమ్మ ఉందా, బొమ్మలో కాగితం ఉందా? మనం మామూలుగా ఏమంటాం, మనం బొమ్మ కనిపించినప్పుడు ఏమంటామంటే కాగితం కనపడదు, ఉన్న విషయం అది. బొమ్మ కనిపించినప్పుడు బొమ్మే కనిపిస్తుంది, కాగితం కనపడదు. బొమ్మకి నాలుగు వైపులా ఎడ్జ్ గీసాం కదా అంచు, దానికి అవతల కాగితం కనపడుతుంటే కాగితం మీద బొమ్మ వేసాడనే విషయం తెలుస్తుంది, అంతే కదా. ఒకవేళ అంచులు కూడా కత్తిరించేస్తే బొమ్మే అంటాం, కాగితం అనం మనం. కానీ బొమ్మ కింద కాగితం ఉందా లేదా? కాగితం లేకుండా బొమ్మ ఎవరైనా వేయగలరా? గోడ లేకుండా చిత్రం వేయగలరా? పోనీ బట్ట క్యాన్వాస్ మీదైనా చిత్రం వేయాలంటే బట్ట ఉండాలి కదా. అంటే ఇప్పుడు వస్త్రంలో చిత్రం ఉందా, చిత్రంలో వస్త్రం ఉందా? ఇది చిత్రమైన ప్రశ్న.
ఇప్పుడు ఆకాశంలో ఆత్మలో శరీరం ఉందా, శరీరంలో ఆత్మ ఉందా? నిజానికి కాగితమో గోడో వస్త్రమో లేకుండా ఎవరూ బొమ్మ వేయలేనట్టే ఆకాశం ఆత్మ అనే పదార్థం లేకుండా ఎవరూ ఏ శరీరాన్ని సృష్టించలేరు. దానికి పెద్ద ఉదాహరణ ఏమిటంటే, ఇంకా ప్రాక్టికల్గా నేను చెబుతా. రాత్రి పడుకుని కలగంటున్నాం, మన శరీరం కింద ఉండనే ఉంది, ఊపిరి తీస్తూనే ఉంది, కానీ కల వచ్చిందా లేదా? ఒక మాయ సృష్టించిందా లేదా? ఆ కలలో మనం ఉన్నామా లేదా? ఎవరూ లేని కల, ఎవరైనా లేని కల మనకు రావచ్చేమో కానీ మనం లేని కల మనకు రాదు. ఖచ్చితంగా మనం లేకుండా కల మనకి రాదు. అందులో మనం పాత్రగా ఉండి తీరుతాం కదా. మనం మనం ఇక్కడ పడుకున్న నేను మనమా, కలగంటున్న నేను మనమా? రెండు నేనులు ఎక్కడి నుంచి వచ్చే గమనించండి. దేవుడైతే లేడు అక్కడ, రెండూ మనమే. ఎందుకని పొద్దున్న లేవగానే రాత్రి వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చాడు, ఆయనకు పనే లేదు నీకు రావడానికి. అలివేలు మంగ కల్లోకి వచ్చాడు లేదో అనుమానం నీకు వస్తాడు ఇక్కడ. ఆవిడ పాపం కొండ కింద ఉండి నడిరీజాములోన పాట పాడుకుంటూ కల్లోకైనా వస్తే బాగుండు అనుకుంటూ ఆవిడికి రాడు, మనకు వచ్చేస్తాడు ఇక్కడ. ఐదు వందల కోట్లు మింగిన వాడికి వెంకటేశ్వర స్వామి కల్లోకి వస్తాడు, అలివేలు మంగకి రాడు. వీళ్ళు గొప్పలు ఇవన్నీ ఇక్కడ. వెంకటేశ్వర స్వామితో పాటుగా వెదురు వెదురుగొట్టం కూడా కల్లోకి వచ్చి ఉండొచ్చు, వేప చెట్టు కూడా కల్లోకి, ఆ విషయం చెప్పడు, ఎందుకంటే వేప చెట్టు కల్లోకి వచ్చిందంటే గొప్పతనం ఏముంది. కానీ వచ్చిన వేప చెట్టు, వెదురుగొట్టం, వెంకటేశ్వర స్వామి అన్నీ ఈ పడుకున్న జీవుడే, దేవుడు ఎవడు లేడు అక్కడ. మరి ఒక శరీరంతో మనం పడుకుని నేను అనేది ఒకటి అక్కడ ఉండగా ఇంకో నేనుని మనమే సృష్టించుకుని ఒక కలగనడం అనేది నిజమైనప్పుడు భగవంతుడు పరమాత్మ అనేటువంటి దివ్య తేజో రూపంలో ఉండి ఆత్మ అనేదాన్ని ఆయన జీవాత్మ అనేదాన్ని సృష్టించుకుని ఈ జీవాత్మల రూపంలో ఆయనే ఒక చదరంగం ఆట ఆడుకుంటున్నాడు అంటే అబద్ధం ఏదైనా ఉందా? పక్కా నిజం, పక్కా నిజం. అది నడుస్తుంది. అందుకని ఎంత చిత్రమైనా దాని కింద కాగితం ఉన్నట్టే, కాగితంలో చిత్రం ఉంది కానీ చిత్రంలో కాగితం లేదయ్యా. నువ్వు చిత్రాన్ని పీల్చినా దగ్ధం చేసినా కాగితం కనపడ.